హలో అండి, అందరికీ నమస్తే. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో మన ఛానల్లో తెలుసుకుందామండి. అమరు పూజ చేయడానికి ఒప్పుకోకపోవడంతో ఇక అమర్ వాళ్ళ నాన్నగారు అలా అంటే ఎలా అమర్, పంతులు గారు చెప్పినట్టు పూజ చేస్తే త్వరగా పూర్తి అవుతుంది కదా అని అంటూ ఉంటే ఇక అమరేమో లేదు నాన్న నాకు కుదరదు అలా చేయడం నాకు ఇబ్బంది అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే పంతులు గారేమో ఆగండి ఆగండి, ఎందుకు అంత ప్యానిక్ అవుతున్నారు బాబు, మీకు ఇలా పూజ చేయడం ఇబ్బంది అంతే కదా, సరే చేయొద్దు అని చెప్పేసి పంతులు గారు అనగానే అమర్ వాళ్ళ అమ్మగారేమో పంతులు గారు అమర్ తెలియకేదో అలా చెప్తే మీరేంటండి అలా అంటారు, పూజ పూర్తి చేయించాలి కదా అని చెప్పేసి అంటే ఇక అప్పుడే మనోహరి కలుగ చేసుకొని అంటే అమరు పూజ కంఫర్టబుల్తో చేస్తే ఫలితం ఉంటుంది కానీ అలా కంఫర్ట్ లేకుండా చేస్తే ఏం ఫలితం ఉంటుంది ఆంటీ అని చెప్పేసి అంటారు. ఇక పంతులు గారేమో బాబు మీకు ఎదురెదురుగా కడితేనే కదా ఇబ్బంది, దానికెందుకు ఇలా రివర్స్ తిప్పేసి కడతాను, అప్పుడు పొర్లు దండాలు పెట్టేసేయండి పూజ పూర్తవుతుంది అని చెప్పేసి పంతులు గారు చెప్పడంతో ఇక సరే అని చెప్పేసి అమరు అంటాడు. దాంతో ఇక పంతులు గారు సరే పదండి త్వరగా పూజ పూర్తి చేద్దాం అని చెప్పేసి బాబు నువ్వు అటువైపు మొహం పెట్టేసి పడుకో, అమ్మ నువ్వు ఇటువైపు నీ చూపు కనిపించేలా పడుకో అని చెప్పేసి అలా పడుకోమని చెప్పేసి రాతోని కండువా తీసుకురమ్మని చెప్పి కండువాతో కట్టేస్తాడు. తర్వాత పంతులు గారేమో బాబు నువ్వు రైట్ సైడ్ తిరుగు అని చెప్పేసి అంటాడు. బాకీనేమో ఎడం వైపు తిరగమని చెప్తాడు చెవిలో మెల్లగా. ఇక ఇద్దరు అలా తిరిగినప్పుడు ఎదురెదురుగా వచ్చేస్తారు. ఇక పంతులు గారేమో క్షమించాలి బాబు మీరు లెఫ్ట్ సైడ్ తిరగాలి మర్చిపోయాను అని చెప్పేసి అంటారు. ఇక దాంతో ఇద్దరు అలా పొర్లు దండాలు పెట్టేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తూ మనోహరి ఏమో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో రణవీర్ మనిషి ఇంకా లాయర్ ఇద్దరు గుడి లోపలికి వచ్చి ఇక లాయర్ ఏమో కంగారు పడిపోతూ త్వరగా మనం ఇక్కడ నుండి రణవీర్ని తీసుకువెళ్ళాలి, లేదంటే ఇక్కడ ఏ గొడవ చేస్తాడో అని నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి లాయర్ అనగానే ఇక రణవీర్ మనిషి ఏమో లేదు రణవీరు ఏ గొడవ చెయ్యడు, ఇక్కడ గొడవ చేసేవాడే అయితే మనోహరి బయట కారు దగ్గర కనిపించినప్పుడే తన మీదికి రణానికి వెళ్ళేవాడు, తను రణానికి వెళ్లకుండా ఆలోచన చేస్తున్నాడు, తను మనోహరి గతం ఏంటో తెలుసుకుని తీరాలని ఆలోచిస్తున్నాడు, అది తెలుసుకునే వరకు ఇక్కడ నుండి కదలడు, మనం చేయాల్సిందల్లా రణవీర్ ఏం చేస్తున్నాడు అని అతనిని గమనిస్తూ ఉండడమే అని చెప్పేసి రణవీర్ మనిషి ఇక లాయరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రణవీర్ ఏమో
దీక్ష చేస్తున్నట్టుగా తన గెటప్ మార్చుకొని మనోహరి ఉన్న దగ్గరికే వచ్చి ఫేస్ మొత్తం కనిపించకుండా పసుపు రాసుకొని ఇక కుంకుమ బొట్టు పెట్టుకొని జై మాతాకాళి అని చెప్పేసి అమ్మవారిని తలుస్తాడు. ఇక వెంటనే ఆ మాట వినగానే మనోహరి టెన్షన్ పడిపోతూ అతని వైపు చూస్తూ ఉంటుంది. అలా వెనక్కి వెళ్ళిపోయి పడిపోతూ ఉంటే ఇక అప్పుడే రణవీర్ పట్టుకుంటాడు. ఇక మనోహరి తన చెయ్యిని తీసేసి నిల్చొని ఉంటే ఇక రణవీర్ ఏమో
మేడం జాగ్రత్త మేడం, ప్రాణం పోతే తిరిగి రాదు పడిపోతే అని చెప్పేసి అంటుంటే మనోహరి అతని వైపే అలా చూస్తూ ఉంటే ఇక అదే మేడం, పడిపోతే ప్రాణం పోతుంది కదా, అదే చెప్తున్నాను, ఆచితూచి అడుగులు వేయాలి మేడం, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అని చెప్పేసి రణవీర్ చెప్పిన మాటలకి తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది మనోహరి. తర్వాత ఏమో ఇక మనోహరి అక్కడ నుండి వెళ్ళిపోతే ఇక రణవీర్ ఏమో, నువ్వు ఎంతో దూరం పారిపోలేవు మనోహరి, నిన్ను ఇప్పుడు వదిలేసింది శాశ్వతంగా పట్టుకోవడానికే, నువ్వు ఎంత దూరం పారిపోలేవు నా నుంచి అని చెప్పేసి గట్టిగా అంటాడు. ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో అమర్ భాగీల ప్రదక్షిణలు పూర్తి అయిన తర్వాత అమరు భాగీ తల కింద చేయి పెట్టుంటాడు. అది చూసి భాగీ మురిసిపోతూ ఉంటే, నువ్వు అంతలా ఆనందపడిపోకు, తలకి దెబ్బ తాకుతుందని చెయ్యి ఇలా పెట్టాను, నీకు అసలే లూజ్ కదా అని చెప్పేసి అమరు అంటాడు. ఇక పంతులు గారేమో, బాబు ఇంతటితో ఈ ఘట్టం పూర్తయింది, మీరు వెళ్ళి బట్టలు మార్చుకునండి అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమో అమర్ బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత పంతులు గారు, అమ్మ నాన్న ఇక నేను ఏ పూజ చేయను, ఇప్పటి వరకు చేసిన పూజలు వచ్చిన పుణ్యం చాలు, ఇక వెళ్దాం పదండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పంతులు గారేమో, ఆగండి బాబు, ఇక ఏ పూజలు లేవు, పూజాఫలం మాత్రమే ఉంది అని చెప్పేసి అంటారు. పూజాఫలం అదేంటి అంటే ఈ ప్రసాదం తింటే
పూజాఫలం మీకు దక్కుతుంది బాబు అని చెప్పేసి పంతులు గారు చెప్పడంతో ఇక అమరు బాగి అక్కడే కూర్చుంటారు. ఇక రాథోడు ప్రసాదం తింటుంటే పంతులు గారేమో, ప్రసాదం నువ్వు ఒక్కడివే కాదు బాబు, వాళ్ళందరికీ కూడా పంచు అని చెప్పేసి అందరికీ ప్రసాదం ఇస్తాడు. ఇక అమర్ బాగి ప్రసాదం తింటుంటే అప్పుడే పంతులు గారు, ఆగండి బాబు, ప్రసాదం ఇలా ఒకరికొకరు తినకూడదు, అలా తింటే దాంపత్య వ్రతం ఎలా పూర్తవుతుంది అని చెప్పేసి అంటే,
ఇక మనోహరి ఏమో, అదేంటి పంతులు గారు వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, మేము ఎక్కడా చూడని వినని ఆచారాలు పూజలు చేయిస్తున్నారు, ఏంటి పంతులు గారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక పంతులు గారేమో, అమ్మ నువ్వు తీర్పు దిక్కు ఉండే ఊరికి కోడలివి అయ్యావు తల్లి, అందుకే అక్కడి ఆచారాలు పద్ధతులు వేరు కదా, నీకు ఈ వ్రతాలు పూజల గురించి తెలియలేదు, ఇక్కడ ఇలానే ఉంటాయమ్మా అని చెప్పేసి అనగానే ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ తన మనసులో, ఈ పంతులు గారు నాకు పెళ్ళయిందని నేను తూర్పు దిక్కుండే ఊరికి కోడలినయ్యానని ఎలా చెప్తున్నాడు అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో పంతులు గారు, బాబు ఆ ప్రసాదాన్ని ఒకరికొకరు తినిపించుకోవాలి అని చెప్పేసి అంటే అలా అమర్ భాగి ఇద్దరు ప్రసాదాన్ని ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఆ రాతోడు నీళ్లు తాగేస్తాను పంతులు గారు అని వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ అందరూ రణవీరు తన చేతిలో హారతి కర్పూరం వెలిగించి తిప్పుతూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక రాతోడేమో ఏం జరుగుతుంది ఇక్కడ, అందరూ దేవుణ్ణి చూడకుండా ఇతన్ని చూస్తున్నారు అని చెప్పేసి అతని వైపు చూసి అతను చేసే పనికి ఆశ్చర్యపోయి వెంటనే అమర్ బాగీలను ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొస్తాడు. అలా చేస్తూ ఉంటే అందరూ చూస్తూ ఉంటారు. అందులో ఒక అతనేమో ఎందుకు ఇలా పూజ చేస్తున్నాడు అని చెప్పేసి అడిగితే ఇక ఒక ఆవిడ చెప్తూ ఉంటుందన్నమాట,
ఏం లేదండి, ఆయన భార్య ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయిందంట. ఆయన భార్య తనకు దొరకాలని తన దగ్గరికి రావాలని ఇలా పూజ చేస్తున్నాడు అని చెప్పేసి అంటుంది. ఇక ఈ మాట విన్న పంతులు గారేమో, ఎన్నో పూజలు మంత్రాలు చదివినా నోటితో చెప్తున్నాను, ఈయన భార్య ఈయన దగ్గరికి వస్తుంది, ఈయనను వెతుక్కుంటూ వచ్చి నన్ను మీ దగ్గరికి తీసుకెళ్ళండి, మీతోనే ఉంటాను అని చెప్పేసి చెప్తుంది అని చెప్పేసి పంతులు గారు అంటారు. ఆ మాట విని మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో అమరు, భార్యను ఇంతగా ప్రేమించే వ్యక్తి దొరకడం ఆ అమ్మాయి అదృష్టం, ఎప్పటికైనా ఆ అమ్మాయి అతన్ని కలుసుకుంటుంది అని చెప్పేసి అంటాడు. ఇంకోవైపు రణవీరేమో చాటుగా మనోహరిని చూస్తూ ఉంటాడు. మనోహరి నన్నే చూస్తున్నాడా అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో ఆరు ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. వీళ్ళేంటి ఉదయం అనగా వెళ్ళారు, పిల్లలు వచ్చే టైం అవుతున్నా ఇంకా రాలేదు అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలోనే పిల్లలు రావడంతో పిల్లలు ఇంట్లో ఎవరు లేరమ్మా అని చెప్పేసి చెప్తూ తను కూడా పిల్లలతో పాటు లోపలికి వెళ్ళాలని చూస్తుంది, కానీ వెళ్ళలేకపోతుంది. ఇక పిల్లలేమో లోపలికి వెళ్ళి ఏంటి ఇంటి ముందు కార్లు లేవు, ఇంటికి డోర్ వేసింది, ఇక్కడ లాక్ కూడా లేదు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అంజు పాప అంటుంటే ఇక అమ్ము ఏమో ఉదయం చెప్పారు కదా గుడికి వెళ్ళాలి అని, గుడికి వెళ్ళి ఇంకా రానట్టున్నారు అని చెప్పేసి అంటే ఇక పిల్లలందరూ కలిసి లాన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అంజు పాప ఏమో, అక్క మనల్ని అమ్మ చూస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి అంటే, అవును అమ్మ ఎక్కడున్నా మనల్ని చూస్తూ ఉంటుంది, మనకి ఆకలేస్తూ ఉంటుందని అమ్మకు తెలుస్తుంటుంది, మనం స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ తింటాం కదా, తినలేదే అని బాధపడుతూ ఉంటుంది అని చెప్పేసి అంటే ఇక అమ్మ పాపేమో, నువ్వేం బాధపడకమ్మా, మిస్సమ్మ మాకు ఎక్స్ట్రా స్నాక్స్ పెట్టింది, మేము స్కూల్ బస్సులో వచ్చేటప్పుడు తింటూ వచ్చాము అని చెప్పేసి పిల్లలు చెప్తూ ఉంటారు. అంతా చూసిన ఆరు, దేవుడా ఎందుకు నా పిల్లలకి నా మీద ఉన్న ఇంత ప్రేమను నాకు కాకుండా దూరం చేశావు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో అంజు పాప, అక్క అమ్మకి లాన్ అంటే చాలా ఇష్టం కదా, ఇదంతా చెత్తా చెదారంతో నిండిపోయింది, అమ్మ చనిపోయినప్పటి నుండి ఎవరు పట్టించుకున్నట్టు లేదు, మనం ఇదంతా క్లీన్ చేద్దామా, అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి పిల్లలంతా కలిసి ఇంకా అదంతా క్లీన్ చేస్తూ ఉంటారు. అక్కడ విభూది అంతా చల్లి ఉండడంతో ఇక అమ్మ పాప అయితే ఏంటి ఈ పౌడర్ అంతా ఇక్కడ చల్లేసి ఉంది అని అలా చూస్తూ ఉంటారు. ఇక తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.